హాయ్ అండి, నమస్తే. Welcome to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో టమాటా పచ్చికారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా యమ్మీగా ఉంటుంది. జస్ట్ సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. టమాటా, పచ్చిమిర్చి, ఒక ఆనియన్, ఒక వెల్లుల్లి, అంతేనండి. ఫోర్ ఇంగ్రీడియంట్స్తో ఇది రాయలసీమ స్టైల్ అండి, పచ్చికారం అంటారు. చాలా బాగుంటుంది. మనకేమైనా హెల్త్ బాగాలేనప్పుడు, నోరు కొంచెం చేదుగా ఉంటుంది కదండి, అలాంటి టైంలో కనుక ఇది చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఆనియన్ కట్ చేసి పెట్టుకోండి. ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేయండి. కొంచెం ఆవాలు చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదండి, అవి జస్ట్ అట్లా ఉంచుకున్న చాలండి, సరిపోతుంది. ఆ పచ్చిమిర్చి వేసేసేయండి. పచ్చిమిర్చి కొంచెం అలా కొద్దిగా వేగాలండి, ఒక అర నిమిషం పాటు చాలు. కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలండి. టమాటాలని పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి, బాగా ఉడికిపోతాయి, పర్లేదు. వేసిన తర్వాత దాంతోపాటు టమోటాలతో పాటు ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలండి. ఉల్లిపాయను కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. ఉల్లిపాయలతో పాటు వెల్లుల్లి కూడా అండి. వెల్లుల్లిని కొంచెం స్మాష్ చేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలిపేసేసి కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి, ఫ్లేమ్ మూత పెట్టేసేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి, మీకు తగినంత వేసుకోండి చూసుకొని. వేసేసి బాగా కలిపేసేసి మూత పెట్టి సిమ్లో పెట్టేసేయండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో బాగా మగ్గిపోతాయండి టమాటాలు. మధ్యలో చూస్తూ కదుపుతూ ఉండండి, అడుగు అంటుకోకుండా. ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా బాగా మగ్గిపోయిన తర్వాత అంతేనండి, సింపుల్ అయిపోయింది. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకోవచ్చు. వేగిపోయిన టమాటాలు ఆఫ్ చేసుకొని పక్కన తీసేసుకోండి. పక్కన తీసుకొని ఇలా పప్పు గిత్తితో కానీ స్మాషర్తో కానీ స్మాష్ చేసుకుంటే సరిపోతుందండి. పచ్చిమిర్చి కొంచెం అలాగే ఉంటాయి కదా, అవి స్మాష్ చేసుకుంటే అంతేనండి, మన సింపుల్ టమాటా పచ్చికారం రెడీ అయిపోతుంది. ఇది అన్నంలోకి కానీ ముద్దలోకి కానీ ఎలా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ వాల్యుబుల్ కామెంట్ నాకు ఇవ్వండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. Thank you for watching. Bye.